Welcome to MASS TV. కాకినాడ నగరంలో శాస్త్రీయ నృత్య కళాకారుల సంక్షేమ సమాఖ్య కాకినాడ ఆధ్వర్యంలో కన్నుల విందుగా నృత్య నీరాజనం కార్యక్రమం నిర్వహించారు. సీతాదేవి స్వయంవరం, ఆదిపరాశక్తి ఉగ్రరూపం, శ్రీనివాసుడిని మనసారా కొలుస్తూ సాగిన శాస్త్రీయ నృత్య నీరాజనం ఆద్యంతం ఆకట్టుకున్నాయి. శాస్త్రీయ నృత్య కళాకారుల సంక్షేమ సమైక్య కాకినాడ ఆధ్వర్యంలో ఆ నెంబర్ లక్ష్మణరావును స్మారకార్థం 2 రోజుల పాటు ఏర్పాటు చేసిన నృత్య నీరాజన కార్యక్రమాన్ని శనివారం సూర్య కళామందిరంలో కాకల రామకృష్ణ, కాకర్ల భార్గవి రామకృష్ణ, నాటాచార్యులు ఆనం ప్రసాద్, వరప్రసాద్, హరిలోకేష్ వర్మ, డాక్టర్ ఎన్ కృష్ణమోహన్ తదితరులు ప్రారంభించారు. తొలి రోజు నాట్యాచార్యుల శిష్యుడు కూచిపూడి, భరతనాట్యం, కథక్, ఆంధ్ర నాట్యాలు ప్రదర్శించారు. అనంతరం ఆనం లక్ష్మణరావు జీవితకాల స్మారక పురస్కారాలను అందరికీ అందజేశారు.
చేస్తారు. ఆలయ సాంప్రదాయ నృత్యరీతిలో చిరంజీవులు తదుపరి ఇక్కడ విచ్చేసిన ఆ దేవదేవులకు సమర్పించి 72 అక్షరాల తాళంతో
శ్రీమత్సమస్త సద్గుణ నయ వినయ వివేక వికరణ విచక్షణ దక్ష గూఢార్థ నిర్ణయ.
ఇతర ప్రాంతాల నుంచి విచ్చేసి అందరూ కూడా సాదరంగా ఆహ్వానిస్తున్నాము. అందరినీ విచ్చేసినటువంటి నాట్య గురువులందరూ కూడా.
ప్రస్తుతం నాట్యాచార్య ఆనంద్ ప్రసాద్ నేతృత్వంలో నిర్మింపబడుతుంది. తొలి నృత్య నీరాజనంగా నృత్య సామ్రాట్ ఆనంద్ లక్ష్మణరావు గారు స్థాపించిన ఈ కళా సంస్థ యొక్క విద్యార్థులచే నృత్య ప్రదర్శనతో కార్యక్రమం ప్రారంభమవుతుంది. అందరూ సుఖాసీనులు కావాల్సిందిగా కోరుతూ నృత్య నీరాజన కార్యక్రమం ఈరోజు మా ఆత్మీయులు శ్రీయుతులు నందా రాంబాబు గారి దంపతుల యొక్క అమృత హస్తాలతో ప్రారంభమైంది. మరొక ఆత్మీయురాలు దంపతులు శ్రీయుతులు కాకర్ల భార్గవి రామకృష్ణ గారు రావాలి. అనుకోకుండా వారి పాప యొక్క నిర్మాణం మేము చాలా బాధపడుతూ వారిది అది కూడా కుటుంబ కార్యక్రమం, ముఖ్య కార్యక్రమం కాబట్టి మన్నించమని వేడుకుంటూ వారు అటు వెళ్ళడం జరిగింది. ఈ రోజున శాస్త్రీయ నృత్య కళాకారుల సంక్షేమ సమాఖ్య ఏ కార్యక్రమం తలపెట్టినా వీరి యొక్క అండదండలు, సహాయ సహకారం జ్యోతి ప్రజ్వలనతో, నటరాజ పూజతో వారిని ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి తొలి పలుకులు పలకవలసిందిగా కోరుతున్నాను. శ్రీయుతులు నందాల రాంబాబు గారు.
ఇంత మంచి కార్యక్రమంలో మమ్మల్ని, మా దంపతుల్ని సారు మా మీద ఎంతో ప్రేమ అభిమానాలతో మమ్మల్ని ఇన్వాల్వ్ చేయడం మాకు చాలా ఆనందంగా ఉంది. ఇది ఇలాగే ప్రతి సంవత్సరం ఎప్పటికప్పుడు అలాగా 20% పెరుగుతూ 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 దినదినాభివృద్ధి జరుగుతుంది. అలాగే ప్రతి సంవత్సరం అలా పెరుగుతూ వెళ్ళాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. Thank you sir.